అందరికీ నమస్కారం. ఇటీవల జరిగినటువంటి అతిపెద్ద స్కామ్గా భావిస్తున్నటువంటిది appsc group one exam. అది స్కామా లేదా నిర్లక్ష్యమా లేదా ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా అనేది తదుపరి తేలుతుంది. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఖచ్చితంగా రెండు వందల కోట్ల రూపాయలు పైగా ఆ స్కామ్ జరిగింది, అవినీతి జరిగింది, ఆ పోస్టులన్నీ కూడా అమ్ముకుని నిరుద్యోగులకు వెన్నుపోటు పొడిచారనేది ప్రధానంగా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే దీన్ని మొత్తానికి నైతిక బాధ్యత వహిస్తూ మాజీ డీజీపీ ప్రస్తుత ఏపీపీఎస్సీ చైర్మన్ అయినటువంటి గౌతమ్ సవాంగ్ రాజీనామాకి సిద్ధమయ్యారంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకనంటే దాదాపు నూట నలభై మూడు మంది గ్రూప్ వన్ ఉద్యోగులుగా చేరి కూడా ఈరోజు ఏపీపీఎస్సీ నిర్వాహకం వల్ల వాళ్ళు ఉద్యోగాలు కోల్పోవాల్సి వచ్చింది. మళ్ళీ పదివేల మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ ఆ గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే కోర్టును తప్పుదోవ పట్టించే విధంగా మూడు సార్లు మూల్యాంకనం చేసి కేవలం రెండు సార్లు మాత్రమే చేశామని చెప్పి ఒకసారి చేసిన మూల్యాంకనను కోర్టు దృష్టికి తీసుకెళ్లకుండా కోర్టును కోర్టును మోసం చేసే పరిస్థితి. కానీ దాని ఆధారాలన్నీ కూడా కోర్టు ముందు ఉండటంతో పూర్తిగా ఎగ్జామ్ను రద్దు చేయడమే కాకుండా ఇందులో అవకతవకలు జరిగినట్టుగాను అలాగే నిబంధనలు ఉల్లంఘించినట్టు చాలా స్పష్టంగా తెలుస్తుందని చెప్పి కోర్టు వ్యాఖ్యానించడంతో పరోక్షంగా ఇదంతా కూడా గౌతమ్ సవాంగ్ మీద పడటం జరిగింది. ఎందుకంటే ఆయనే చైర్మన్. ఈ మూడవసారి మూల్యాంకనం అనేది కూడా ఆ గౌతమ్ సవాంగ్ వచ్చిన తరువాతే జరిగిందనేది ప్రధాన వాదన. కానీ మూడోది జరగలేదు, కేవలం రెండే జరిగాయని చెప్పి కోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. గతంలో డీజీపీగా ఉన్న సమయంలో కూడా గౌతమ్ సవాంగ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు గారి కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులు విసిరితే అది ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పారు. ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తి మీద రాళ్ళు చెప్పులు విసిరితే చర్యలు తీసుకోవాల్సింది పోయి భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పడంతో అప్పుడు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఆ తరువాత ఎప్పుడైతే ఉద్యోగులు ఆ టీచర్లు కానివ్వండి ఉద్యోగులు కానివ్వండి ఆ మెరుపు ఆ ధర్నా చేశారో అప్పుడు విఫలమయ్యారు డీజీపీ. అందుకనే ఆయన్ని తప్పించే ప్రయత్నం చేస్తే మళ్ళీ వాడుకుని వదిలేశారనే పేరు రాకూడదని ఇప్పుడు ఏపీపీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చారు. సరే, ఇచ్చిన తరువాత వాస్తవానికి ఈయన చైర్మన్ అయ్యే నాటికే ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేది నోటిఫికేషన్ టీడీపీ హయాంలో, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ టీడీపీ హయాంలో జరిగింది. ఒక మెయిన్స్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పెట్టడం జరిగింది. అయితే పెట్టిన మెయిన్స్కి వాల్యుయేషన్ అనేది డిజిటల్ విధానంలో చేశారు. కానీ దాన్ని ఏ విధానంలో చేయాలి, మాన్యువల్ విధానం అంటే చేత్తో చేయాలి అని నోటిఫికేషన్లోనే ఇచ్చారు. అప్పుడు కోర్టుకు వెళ్తే ఏమంది, మీరు డిజిటల్ విధానం కుదరదు, మాన్యువల్ విధానంలో చేయమంది. మాన్యువల్ విధానంలో కూడా రెండోసారి చేశారు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. ఏది ఆ స్టాఫ్ని దిద్దటానికి ఆ ప్రొఫెసర్లను రమ్మంటాం కానివ్వండి, భద్రతా సిబ్బందిని రమ్మంటాం కానివ్వండి, ఆ వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఎలవెన్సుల కోసం ఒక ఇరవై లక్షలు కేటాయించడం కానివ్వండి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి. కానీ ఆ ఫలితాలు బయట పెట్టాల. రెండోసారి మాన్యువల్గా దిద్దిన ఫలితాలు బయట పెట్టాల. ఎందుకని బయట పెట్టలేదంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అందులో లేరు కాబట్టి. మళ్ళీ గౌతమ్ సవాంగ్ వచ్చిన తర్వాత మూడోసారి వాల్యుయేషన్ చేశారు. అంతకుముందు కార్యదర్శి రామాంజనేయుల ఆధ్వర్యంలో చేస్తే తర్వాత గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో మరొకసారి చేశారు. ఎందుకు మూడు సార్లు చేయాల్సి వచ్చింది అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఎందుకు ఒకసారి చేసిన దాన్ని దాచిపెట్టారనేది కూడా ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఎప్పుడైతే దాచిపెట్టారో అప్పుడు అక్రమాలు జరిగాయని చెప్పి తేట తెల్లమవుతుంది. ఇంకా ఇంకో విచిత్రం ఏంటంటే మొదట డిజిటల్ విధానంలో మూడు వందల ఇరవై ఆరు మంది ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయితే మాన్యువల్ విధానంలో దిద్దినప్పుడు అందులో కేవలం నూట ఇరవై నాలుగు మంది మాత్రమే ఇందులోకి వచ్చారు. మిగిలిన రెండు వందల రెండు మంది అనర్హులుగా వెళ్ళిపోయారు బయటికి, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చారు. అంటే వేరియేషన్ అరవై నుంచి డెబ్బై శాతం వేరియేషన్ అని వచ్చింది. అంత శాతం వేరియేషన్ రాకూడదు. డిజిటల్ విధానమైనా మాన్యువల్ విధానమైనా మహా అయితే five to ten percent variation రావచ్చు, పోనీ మహా అయితే ట్వంటీ పర్సెంట్ రావచ్చు. కానీ sixty to seventy percent variation వచ్చి సగం మందికి పైగా అభ్యర్థులు వెళ్ళిపోవటం. సగం మంది అంటే దాదాపు నూట యాభై నూట అరవై మంది అయితే సగం మంది, కానీ రెండు వందల రెండు మంది బయటికి వెళ్ళిపోయారు. అంటే ఇందులో ఏదో అవకతవకలు జరిగాయి, అందుకనే మూడవసారి వాల్యుయేషన్ చేశారు. చేసి వారికి కావాల్సిన వాళ్ళని అందులో పెట్టుకుని పోస్టింగ్లు ఇచ్చారు. పాపం ఇప్పుడు ఈ నూట నలభై మూడు మంది కూడా తమ ఉద్యోగాలు కోల్పోయారు. గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చిందన్న ఆనందం కూడా లేకముందే వెంటనే ఉద్యోగాలు కోల్పోయారు. ఇప్పుడు వాళ్ళు అందరితో పాటు వాళ్ళు కూడా మెయిన్స్ రాయాలి, అందరితో పాటు మళ్ళీ ఇంటర్వ్యూకి రావాలి, పదివేల మందితో పాటు పోటీ పడాలి. సో రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ వాళ్ళు చదువుతారంటే ఉద్యోగం వచ్చిన తర్వాత సాధారణంగా దాన్ని వదిలేస్తారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ ప్రతిబంధకాలుగా మారి అన్నిటికీ ఏపీపీఎస్సీఏ ప్రధాన కారణం. దానికి చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగే బాధ్యత వహించాలి కాబట్టి ఆయనే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలిసింది. ఆల్రెడీ ఇప్పటికే ఇష్యూ గవర్నర్ దగ్గరికి కూడా వెళ్ళటం, ఆయన కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇన్ని ఆధారాలు ఉంటే కోర్టుని ఎలా తప్పుదోవ పట్టించాలని చూశారని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసే పరిస్థితి. వాస్తవానికి ఈ ఏపీపీఎస్సీ చైర్మన్ తొలగించే అధికారం గవర్నర్కు ఉంది, తొలగించాలంటే తొలగించవచ్చు. ప్రస్తుతానికి ఏపీపీఎస్సీ మరొకసారి అప్పీల్కి వెళ్ళింది కోర్టుకి, కాబట్టి ఏ తీర్పు వస్తుందనేది తెలియదు. అప్పీల్లో కన్నా గతంలో ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి అంటే ఖచ్చితంగా అది మచ్చే. లేదు ఉద్యోగాలు కొనసాగించాలి మళ్ళీ ఎగ్జామ్ అవసరం లేదంటే అది ఏపీపీఎస్సీకి ఊరట. కాబట్టి రాబోయే తీర్పును అనుసరించి తాను రాజీనామా చేయాలా లేదా ఉండాలా అనేది నిర్ణయించుకోవటానికి ఆ గౌతమ్ సవాంగ్ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఏపీపీఎస్సీ చైర్మన్ పదవికి సవాంగ్ రాజీనామా చేయాలి, మూడు సార్లు మూల్యాంకన చేయించి ఒక్కసారేనని చెప్పి బొక్కాయించడం అనేది సిగ్గుచేటు అని చెప్పి తెలుగుదేశం పార్టీ అయితే ఆరోపించింది. దీనిలో దాదాపు గ్రూప్ వన్ ఉద్యోగాల్లో నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. గ్రూప్ వన్ అంటే మనకి దేశంలో ఏదైతే యూపీఎస్సీ నిర్వహించే ఆ సివిల్స్ ఎలాగ ఉంటుందో రాష్ట్రంలో ఆ ఏపీపీఎస్సీ నిర్వహించేది గ్రూప్ వన్ అత్యున్నత ఎగ్జామ్. దీంట్లో డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీ లాంటివి, ఆర్డీఓ లాంటివి ఉంటాయి. సో కీలకమైన పోస్టులు ఇవన్నీ. సో ఈ పోస్టులన్నీ కూడా అమ్ముకున్నారు, రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేది తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. అది జరిగిందా లేదా అనేది విచారణ చేస్తే తెలియాలి. అయితే గతంలోనే సీతారామాంజనేయుల ఆధ్వర్యంలో ఒకసారి మూల్యాంకనం చేశారు. దానికి ఆధారం ఏంటంటే ఇక్కడ చూడండి, కంట్రోల్ బిల్డింగ్ స్లిప్స్ సరఫరా చేయాలని ఒక లేఖ రాశారు. అలాగే స్ట్రాంగ్ రూముల వద్ద భద్రత కావాలని చెప్పి గుంటూరు ఎస్పీకి ఒక లేఖ రాశారు. అలాగే ముప్పై రెండు మంది కానిస్టేబుల్ కర్నూలు నుంచి వస్తే వారందరికీ విధులు కేటాయించినట్టుగా కూడా ఆ రికార్డ్స్ అయితే ఉన్నాయి. ఇక హాయ్లాండ్లో మూల్యాంకనకు వచ్చిన అధికారులకు గదులు, భోజనాల కోసం ఇరవై లక్షల రూపాయలు చెల్లించినట్టుగా రికార్డెడ్గా ఉంది ఏపీపీఎస్సీ నుంచి. మరి అంతా రికార్డెడ్గా కదా చెల్లించాలి, చెల్లించినట్టుగా కూడా ఉంది. కానీ వీటన్నిటినీ తొక్కుపట్టారు. వీటన్నిటినీ తొక్కుపట్టి ఈ రిజల్ట్ను బయట పెట్టాల. వాస్తవానికి ఈ రిజల్ట్ బయట పెడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఇష్యూ ఏది ఉండదు. ఎందుకు పెట్టలేదు అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఎందుకు పెట్టలేదు అంటే వైసీపీకి కావాల్సిన వారు ఆ లిస్టులో రాలా, అందుకని మళ్ళొక్కసారి మూడవసారి మూల్యాంకనం చేసి అప్పుడు వీళ్ళకి కావాల్సిన వాళ్ళందరినీ అందులో పెట్టుకున్నారు. ఈ రెండవసారి దిద్దినటువంటి రిజల్ట్ అనేది హోల్డ్ చేశారు, తొక్కు పట్టారు. ఇప్పుడు ప్రధాన సమస్య అక్కడే వచ్చింది. తొక్కు పట్టారు అంటే ఇందులో స్కామ్ జరిగింది. కోర్టు అనుమానం వ్యక్తం చేసింది కూడా అందుకే. డిజిటల్ మూల్యాంకనం మేము చేయొద్దా చేశారు, సరే వదిలేయండి, కానీ మాన్యువల్ మూల్యాంకనం రెండుసార్లు ఎందుకు చేశారు? మేము ఒకసారే కదా చేయమని చెప్పింది. ఆల్రెడీ చేసిన మూల్యాంకనం ఫలితాలు విడుదల చేయకుండా మళ్ళీ చేశారు అంటే ఇందులో కుట్ర కోణం లేదా? కోర్టు ఇదే అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఇది ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధం. అసలు నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగా మాన్యువల్లోనే ఫస్ట్ చేయాలి, వీళ్ళు డిజిటల్లో చేయడమే ఫస్ట్ అతిపెద్ద తప్పు. నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగా చేయకపోవడం అనేది అతిపెద్ద తప్పు. తరువాత మళ్ళీ మాన్యువల్గా రెండు సార్లు చేయడం అనేది ఇంకొక తప్పు. కాబట్టే ఈ దీనికి నిబద్ధత లేదు, ఈ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయి, ఇందులో దొడ్డిదారిని వచ్చిన వారిని ఇప్పటికిప్పుడు గుర్తించడం అనేది సాధ్యపడదు. కాబట్టి మొత్తం ఎగ్జామ్ని రద్దు చేస్తేనే నిరుద్యోగులకు నిజమైన మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఆ ఎగ్జామ్ మొత్తాన్ని రద్దు చేస్తూ ఎవరైతే నూట నలభై మూడు మంది ఇప్పటికే ఉద్యోగులుగా చేరారో ఆ నోటిఫికేషన్కి సంబంధించి వారందరూ కూడా తిరిగి ఎగ్జామ్ రాయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు కోల్పోవాల్సిన పరిస్థితి. అంటే ఏపీపీఎస్సీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల ఈరోజు నూట నలభై మూడు మంది ఉద్యోగాలు కోల్పోయారు. పదివేల మంది మరొకసారి ఎగ్జామ్ రాయటమే కాకుండా ఏపీపీఎస్సీ మీద విశ్వాసం కోల్పోయారు. ఇక మనకు పోస్టులు రావేమో, దీన్ని అమ్మేసుకుంటారేమో అని నిరుద్యోగుల్లో ఒక నిరాశ నిస్పృహ ఏర్పడింది. కాబట్టే దీన్ని మొత్తానికి నైతిక బాధ్యత వహిస్తూ ఆ గౌతమ్ సవాంగ్ అయితే రాజీనామా చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అయితే మనకి ఊహాగానాల ద్వారా తెలుస్తుంది. బట్ ఆల్రెడీ కోర్టుకి అప్పీల్కి వెళ్ళిన నేపథ్యంలో ఏమన్నా ఏపీపీఎస్సీకి ఊరట లభిస్తుందేమోనన్న ఒక చిన్న ఆశ అయితే ఆయనలో ఉన్నట్టుగా ఉంది. ఒకవేళ ఊరట లభించని నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన రాజీనామా వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. రెండోది, రేపు ప్రభుత్వాలు మారితే ఖచ్చితంగా దీని మీద పూర్తిస్థాయి విచారణ చేస్తే అప్పుడైనా దొరికిపోతారు. లేదా గవర్నర్ అయినా సరే ఈలోపు ఒక నిర్ణయం తీసుకుని ఆయన తొలగించవచ్చు. ఏది ఆధారాలన్నీ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ సమర్పించింది కాబట్టి. కాబట్టి గవర్నర్ తొలగించినా ఈయనకు అవమానమే, లేదా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత విచారణ చేసి తొలగించినా అది ఖచ్చితంగా అవమానమే. దానికంటే ముందే ఎలాగా రేపు మాపు ప్రభుత్వం మారిపోవడం ఖాయం, దానికంటే ముందే నేనే తొలగితే మంచిది కదా అని చెప్పి గౌతమ్ సవాంగ్ అయితే రాజీనామా నిర్ణయానికి వచ్చినట్టుగా అయితే ఒక ఊహాగానాలు. మరి ఆయన రాజీనామా చేస్తారా లేదా అప్పీల్కి వెళ్ళారు కాబట్టి ఆ నిర్ణయాన్ని బట్టి తీసుకుంటారా, లేదా ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను ఫేస్ చేస్తానని చెప్పి ముందుకు వస్తారా అనేది వేచి చూడాలి.